ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది రెండు వేల ఇరవై రెండులో. ముంగట లెఫ్ట్ టైర్ ఓకే. ఈ బంపర్ పెయింట్ అయింది. లెఫ్ట్ సైడ్ బ్యాక్ టైర్ కూడా ఓకే ఉంది. Door original. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఏం లేదు, ఇక్కడ బండిది అది ఉంటుంది, అది చూపెట్టిన. బంపర్లు లెఫ్ట్ సైడ్ చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి సార్, గీతలు పడ్డాయి బండికి డోర్లకు. వెనక బంపర్ కూడా రీప్లేస్ అయి ఉండాలి, లేకపోతే డ్యామేజ్ అయితే పెయింట్ చేసి ఉండాలి. ఇది పెయింట్ అయింది మొత్తం. టైల్ ల్యాంప్ కూడా డ్యామేజ్ ఉంది. అబ్బో ఏందిరా బండి నిండా వాటర్ బాటిల్లే ఉన్నాయి, గిన్నె పెట్టింది.
తీయనా?
అది జరిపి తీయాలి, అట్లా రాదు, అట్లా కొద్ది మెల్ల ఇట్లా. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్, రస్టింగ్ కూడా ఏం లేదు. పెట్టేసి ఆ కవర్ సెట్ అయిన తర్వాత. Honda Amaze S X I D tech diesel engine, top end.
Top end.
అప్పుడు ఎస్ఎక్స్ అంటేనే టాప్ ఎండ్. బండి టైర్లన్నీ ఓకే ఉన్నాయి సార్. డోర్లన్నీ ఒరిజినల్, ఈ డోర్ కూడా ఒరిజినల్. ఈ పవర్ విండో ఒకటి పనిచేస్తలేదు, బాటిల్ తీసారు. ఈ పవర్ విండో ఒకటి పనిచేస్తలేదు సార్, కస్టమర్ చేసి ఇస్తా అన్నాడు, లేకపోతే మనం చేయించుకోవాలి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, నార్మల్ ఏసీ వస్తుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. రెండు లక్షల పద్నాలుగు వందల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ కస్టమర్ జెన్యూన్ అంటాడు. షోరూమ్ ట్రాక్ మనం చెక్ చేయించుకోవాలి. బండి అట్లా పట్టు దించు. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది sir. Left side apron okay, bonnet original, showroom నుంచి వచ్చిన బానటే, ఎక్కడ పాన పెట్టలే. Right side apron okay. Engine అయితే ఓపెన్ కాలేదు, ఎక్కడ ఆయిల్ లీకేజ్ ఏం లేదు.
మంచిగానే ఇట్లా అయ్యో అయ్యో.
ఏబిఎస్ బ్రేక్ ఉంది. దా పట్టుకో.
తాత.
ఇన్సూరెన్స్ ఉందా రా సంతోష్?
ఇన్సూరెన్స్ లేదు.
కొంచెం బ్యాక్. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ఎయిటీన్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఉమ్మడి కరీంనగర్ జిల్లాది లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. మా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. రెండు లక్షల పద్నాలుగు వందల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ షోరూమ్ ట్రాక్ ఉంది అంటుండు, మనం షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోవాలి. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు రిప్లేస్ కాలేదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్, చిన్న చిన్న టచ్అప్లు అయినాయి కానీ ఏ పీసు మారలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి, ఎక్కడ రస్టింగ్ రాలేదు. One point five litre diesel engine ఇది. Honda Amaze S X top end model. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, four power windows, power steering వస్తుంది. Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. కస్టమర్ ధర నాలుగు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ నాలుగే కదా, నాలుగు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పద్నాలుగు ఎనిమిదో నెల తయారైంది, రెండు వేల పద్నాలుగు పదో నెల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ఇరవై తొమ్మిది పదో నెల వరకు జీవితకాలం ఉంటుంది. Honda Amaze S X variant one point five litre diesel engine ఇది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. ఒకవేళ మీరు లోన్ పోతా అంటే లోన్ కూడా వస్తుంది. ఒకవేళ లోన్ కావాలనుకుంటే ఈ బండికి రెండు రెండున్నర లక్షల లోన్ వస్తుంది. మిగతాది మీరు డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకోవచ్చు. కస్టమర్ ధర నాలుగు లక్షలు చెప్తుండు. బండికి ఇన్సూరెన్స్ అయిపోయింది, రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, ఇన్సూరెన్స్ అయిపోయింది. ఇవి రెండు బండ్లో ఉన్న మైనస్లు. Honda Amaze S X two thousand fourteen August manufacturing, two thousand fourteen October registration, two thousand twenty nine October వరకు దీని జీవితకాలం ఉంటుంది. రెండు లక్షల ఒక వెయ్యి నాలుగు వందల కిలోమీటర్ తిరిగింది, రీడింగ్ ఒరిజినల్. కస్టమర్ ధర నాలుగు లక్షలు, బార్గెనింగ్ ఉంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేస్తారు. ఓనర్ లైన్లోకి తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, అతని దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. మీరు ఒకవేళ బండి చూడాలనుకుంటే డైరెక్ట్ వచ్చి లైవ్లో జగిత్యాల వచ్చి బండి చూసుకొని మీ ముంగట ఓనర్ తోటి మాట్లాడమన్నా మాట్లాడిస్తాం. ఇది మనది కాదు సార్, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. నాకు బండి మీద ఏ నాలెడ్జ్ ఉందో ఆ ప్రకారం మీకు బండి గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియోలో బండి నచ్చితే ఇక్కడ దాకా రారి, లేకపోతే లేదు. ఇది బండి స్టోరీ. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్లు ఉంటుంది. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో ధరూర్ గ్రామం దాటిన తర్వాత ఎస్ఆర్ఎస్పి కెనాల్ దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకుంటే అక్కడ నుంచి సెవెన్ హండ్రెడ్ మీటర్స్లో రైట్ డౌన్లో మన షోరూమ్ ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.